Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. మధు ఎంత చెప్పినా కూడా వినకుండా వాళ్ళ పెదనాన్న తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా మధు ఏడుస్తూ ఉంటుంది. అన్యాయంగా విరాట్ని కొట్టేస్తున్నారు, నేను చెప్పినా వినిపించుకోకుండా నన్ను తీసుకువెళ్ళిపోతున్నారు. ఆ విక్రమ్ గాడు ఎంత ద్రోహం చేశాడో, నిజం చెప్పాలనుకుంటే వీళ్ళు నాకు సమయం ఇవ్వడం లేదు, ఏం చేయాలి అని బాధపడుతూ ఉండగా ఇంకా కారు దిగి ఓ చోట కారు ఆపి జగదీశ్వరికి ఫోన్ చేస్తాడు. ఇక జగదీశ్వరికి ఫోన్ చేయగానే ఒక్కసారిగా ఫోన్ చూసి షాక్ అయిపోతుంది జగదీశ్వరి. మా పెద అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి షాక్ అయ్యి ఫోన్ లిఫ్ట్ చేస్తూ చేస్తూనే ఆ అన్నయ్య చెప్పు అని అంటుంది. ఛీ, నువ్వలా పిలుస్తుంటే నాకు అసహ్యంగా ఉంది, నన్ను అన్నయ్య అని పిలవద్దని చెప్పాను కదా అని చీదరించుకుంటాడు. అన్నయ్య, నువ్వు నన్ను పిలవద్దని చెప్పినా పిలువు అని చెప్పినా నువ్వు నాకు అన్నయ్యవే, నేను నీకు చెల్లినే, ఇది రక్త సంబంధం. వద్దు అనుకున్నా పిలవద్దు అనుకున్నా ఇది ఎప్పుడు మారిపోదు, సృష్టి ఉన్నంతకాలం ఈ బంధం ఇలాగే ఉంటుంది అన్నయ్య అని అనగానే నువ్వలా అంటుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. నేను ఇప్పుడు నీకెందుకు ఫోన్ చేశానో తెలుసా? నీ కొడుకు హాస్పిటల్ దగ్గరకు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. నా తమ్ముడు కూతుర్ని ఇబ్బంది పెట్టి మధుని ఆపుతున్నాడు. ఇంకా వాడికి చెప్పినా వాడు వినలేదు. నా తమ్ముడు కూతురు వెనకాలే తిరుగుతున్నాడు, మధు మధు అంటూ కలవరిస్తున్నాడు. అందుకనే వాణ్ణి బాగా కొట్టించాను. ఒంటి నిండా దెబ్బలతో హాస్పిటల్ దగ్గర పడి ఉన్నాడు. అది నీకు చెప్పడానికే చేశాను అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా జగదీశ్వరి చాలా బాధపడుతుంది. నా కొడుకు హాస్పిటల్ దగ్గర ఉన్నాడా అంటూ పరిగెత్తుకుంటూ ఇంకా హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. మనసు ఎంతో విలవిల్లాడిపోతుంది. ఎవరో పరాయి వాళ్ళు కొట్టారు అంటే అది వేరే విషయం, కానీ సొంత అన్నయ్యే నా కొడుకుని కొట్టడం ఏంటి? ఎంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా అని బాధపడుతూ ఇంకా విరాట్ దగ్గరికి వెళ్ళి నాన్న విరాట్ అని అంటుంది. అమ్మా, నువ్విక్కడికి ఎందుకు వచ్చావమ్మా అని అనగానే జరిగిందంతా నాకు చెప్పాడ్రా, మా అన్నయ్య నాకు అంతా చెప్పాడు అని అనగానే వెళ్ళిపో అమ్మా వెళ్ళిపో, ఇక్కడ నాకు కొంచెం పనుంది అని అంటాడు. ఏం పని ఉందిరా, నీ ప్రాణాలు పోగొట్టుకుంటావా ఏంటి? ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా అని అనగానే లేదమ్మా, ఇది మధు జీవితానికి సంబంధించిన విషయం. ఆ విక్రమ్ గాడిని పట్టుకుంటే మధు ఏ తప్పు చేయలేదు అన్నది బయటపడుతుందమ్మా అని అంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మధు ఇంటికి వెళ్ళి ఏడుస్తుంది. పెదనాన్న, నేనెంత చెప్పినా వినకుండా మీరు బలవంతంగా నన్ను ఇంటికి తీసుకొచ్చారు. ఇదేమైనా బాగుందా? నేనెంత బాధపడుతున్నానో మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? నేనంటే మీకు ఎంతో ఇష్టం, నన్ను ఎంతో ఇష్టపడతారు, ప్రాణంతో సమానంగా చూసుకుంటారు. కానీ నా బాధని ఎందుకు మీకు అర్థం కావడం లేదు? నా బాధని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా నా పెదనాన్న. అర్థం చేసుకోకుండా ఇలా నన్ను బలవంతంగా తెచ్చేయడం ఏమైనా బాగుందా? పాపం విరాట్ సార్ని కొట్టి నన్ను తీసుకొచ్చేశారు అని బాధపడుతుంది. ఇప్పుడేంటంటావో? వాణ్ణి కొట్టినందుక నీకు బాధ, నేను ఇంటికి తెచ్చినందుక బాధ అని అనగానే రెండు విషయాల్లో పెదనాన్న అసలు కొంచెం సమయం ఇవ్వమని ఎంత చెప్పినా ఎందుకు మీరు వినడం లేదు? ఇప్పుడు మీరు చేస్తున్నది తప్పు. ఆ తరువాత ఈ విషయం రుజువయ్యి మీరు తప్పు చేస్తున్నారు అన్నది మీకే తెలిస్తే మీరు ఎంత బాధపడతారు చెప్పండి నాన్న, చెప్పండి పెదనాన్న అని మధు అనడంతో నేనే తప్పు చేయడం లేదు అని అంటాడు. అయితే నాతో పాటు హాస్పిటల్కి రండి అని అంటుంది. వచ్చాను కదా, నిన్ను నమ్మి హాస్పిటల్లోకి వచ్చినందుకు అక్కడ వాడు లేడు కదా, విక్రమ్ లేడు. నువ్వు చెప్పిన వ్యక్తి అక్కడ లేనప్పుడు ఆ వ్యక్తి నిజం చెబుతాడని, నువ్వు చెప్పిన నిజమే చెప్తాడని గ్యారంటీ ఏముంది అని అంటాడు. లేదు పెదనాన్న, వాడు దొరికితే అన్ని నిజాలు వాడే చెబుతాడు అని అనగానే ఆపు, ఇక ఆపు, నీకు చాలా సమయం ఇచ్చా నేను, కానీ నువ్వు ఆ సమయాన్ని వృధా చేసుకున్నావు. నిన్ను నేను నమ్మాను, ఆ నమ్మకాన్ని కూడా వమ్ము చేశావు. కాబట్టే ఇవన్నీ మర్చిపో, మరో పెళ్లి చేసుకో, మరో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉండు, ఈ పెళ్లిని ఎవ్వరూ తప్పించలేరు అని అంటాడు. లేదు పెదనాన్న, ఈ పెళ్లి నేను చేసుకోలేను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్తూ ఉంటుంది. ఇంకా విరాట్ హాస్పిటల్ మొత్తం వెతుకుతాడు. ఎక్కడ విక్రమ్ గాడు దొరుకుతాడా అని మొత్తం వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కనిపించడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇక్కడే కదా వీడు ఉండాలి, ఇక్కడే ఉండి ఎందుకు ఇలా చేస్తున్నాడు? వీణ్ణి ఎలా అయినా పట్టుకుంటాను, పట్టుకొని మామయ్య దగ్గర నిలబెడతాను అని అనుకొని అన్ని రూమ్స్లోనూ వెతుకుతాడు. అన్ని రూమ్స్లో వెతికి వెతికి వెతికిన తర్వాత బయటకు వచ్చేస్తాడు. నిజంగానే ఇక్కడ వాడు లేడా? లేకపోవడం ఏంటి? ఇక్కడే ఉండాలి. వాడు ఏదో చేస్తున్నాడు, నన్ను మాయ చేస్తున్నాడు. అన్ని గదులు వెతికాను, కానీ మార్చురీ దగ్గర నేను వెతకలేదు. వాడు దాక్కోవడానికి అది కూడా కరెక్టే రూము. అక్కడైతే ఎవరికి అనుమానం రాదని చెప్పి వాడు కావాలని ఆ రూమ్లో దాక్కున్నా దాక్కుంటాడు. వెళ్ళి ఇప్పుడే వాణ్ణి పట్టుకుంటాను అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి మార్చురీ రూమ్లో వెతుకుతాడు. ఏంటి సార్ ఇక్కడికి వచ్చారు? ఇక్కడికి మీరు రాకూడదు అని అక్కడే ఉన్న ఒక సెక్యూరిటీ అతను చెబుతాడు.
ఇక్కడికి విక్రమ్ అనే ఒక అతను వచ్చాడు, ఇక్కడే ఉన్నాడు అని అనగానే, లేదు సార్ అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అని అంటాడు. లేకపోవడం ఏంటి, వాడిక్కడే ఉన్నాడు, మీ కళ్ళు కప్పి కూడా లోపలికి వచ్చుంటాడు అని చెప్పి అక్కడ మొహం మీద దుప్పట్లు కప్పి ఉన్న అన్ని శవాలని ఓపెన్ చేసి చూస్తాడు. ఇంకా ఆఖరిగా బిక్కు బిక్కుమంటూ ఉన్న అక్కడ విక్రమ్ని చూసి వెంటనే చొక్కా పట్టుకొని పైకి లేపుతాడు. ఏరా నువ్వు ఇక్కడ దాక్కుంటే నేను ఆ మాత్రం పసిగట్టలేననుకుంటున్నావా అని బయటికి లాక్కొచ్చి ఆ చెంప ఈ చెంప వాయించి, పద వెళ్ళి మా పెదనాన్నకి ఏం జరిగిందో అంతా చెప్పు, మధు గురించి మొత్తం అంతా చెప్పు, మా మామయ్యకి నిజం చెబుతావా లేదా, చెప్పకపోతే నిజంగానే నిన్ను చంపేసి ఇదే రూమ్లో ఉంచేస్తాను చెప్పు అని ఆ చెంప ఈ చెంప బాగా వాయిస్తాడు విరాట్ విక్రమ్ని. Hi friends, welcome to my channel.